Hello everyone, welcome back to our YouTube channel V K R Jobs Daily. Daily jobs and education సంబంధించి ఇన్ఫర్మేషన్ కోసం subscribe to V K R Jobs Daily. And అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి W W dot V K R jobs daily dot కామ్లో కూడా మనకు అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు the Kakinada cooperative town bank limited నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. వీటికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడం ద్వారానే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై కావడం జరుగుతుంది. ఒకవేళ క్లారిఫై కాకున్నా కూడా లాస్ట్ వరకు చూసాక నాకు Instagram లో లేదంటే కామెంట్లో చేయడం ద్వారా మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ప్రాసెస్ అనేది. నెక్స్ట్ ఈ అప్లికేషన్ సంబంధించి మనకు స్టార్టింగ్ డేట్ అనేది ఆల్రెడీ స్టార్ట్ కావడం జరిగింది, రిజిస్ట్రేషన్స్ అనేది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి ఈ అప్లికేషన్కి twenty six September two thousand twenty five అనేది లాస్ట్ డేట్ అనమాట. ఓకే, ఈ లాస్ట్ డేట్ లోపల ఎవరైతే క్వాలిఫికేషన్ ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోండి. అండ్ హాల్ టికెట్స్ వచ్చేసి అప్లికేషన్ అయిన తర్వాత అప్లికేషన్స్ క్లోజింగ్ డేట్ కంప్లీట్ తర్వాత మనకు హాల్ టికెట్స్ రావడం జరుగుతుంది. ఎప్పుడు first October two thousand twenty five అనేది లా ఇది అప్లికేషన్ డౌన్లోడ్ డేట్ అన్నమాట. అండ్ అప్లికేషన్ డౌన్లోడ్ టైంలో కూడా మన అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ అనేది రావడం జరుగుతుంది, చూసుకోవచ్చు అందులో కూడా. అండ్ ఎగ్జామ్ వచ్చేసి మనకు twelfth October two thousand twenty ఫైవ్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే రిజల్ట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ప్రొవిజనల్ లాస్ట్ అలాట్మెంట్ కూడా మనకు ఇక్కడ ఏమని ఇవ్వాలంటే will be notified soon. Okay, త్వరలోనే ఇవ్వడం జరుగుతుంది ఎగ్జామ్స్ అనేది అయిన తర్వాత. ఇది వచ్చేసి ఎగ్జామ్ డేటు అండ్ అలాగే application dates, hall ticket dates అనమాట. నెక్స్ట్ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి W W dot Kakinada town bank dot online అనేది అఫీషియల్ మీరు అప్లికేషన్ చేసుకోవాల్సినటువంటి వెబ్సైటు, అప్లికేషన్ ఆన్లైన్లోనే ఉంటుంది. అండ్ ఈ అఫీషియల్ నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది, నోటిఫికేషన్ లింక్ ఇచ్చారు. అండ్ అలాగే కేసీటీబీ ప్యాటర్న్ కూడా ఇచ్చారు ఎగ్జామ్ సంబంధించి. ఓకే, సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ అప్లికేషన్ ప్రొసీజర్ కూడా ఇక్కడనే ఇవ్వడం జరిగింది, how to apply అని. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా ఎలా కూడా మనకు ఇక్కడనే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి అఫీషియల్ నోటిఫికేషన్ అనమాట. ఇందులో మనకు పొజిషన్ వచ్చేసి క్లర్క్ కమ్ క్యాషియర్ అనేది పొజిషన్ రావడం జరిగింది. టోటల్గా పదకొండు వేకెన్సీ ఇవ్వడం జరిగింది. ఇందులో ఎస్సీకి రెండు, బీసీకి and two, B C D two, B C E one, O C four, టోటల్గా పదకొండు వేకెన్సీ ఇవ్వడం జరిగింది. Age limit maximum age limit thirty four years ఉండాలి ఎయిటీన్ నుంచి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా బీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్గా ఇవ్వడం జరిగిందనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి first any graduation with minimum sixty percent, regular any graduation candidates అయినా కానీ వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తోని పాస్ ఉండాలి. అండ్ అలాగే సెకండ్ పాయింట్ వచ్చేసి మనకి any graduation with minimum fifty percent. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు చేయాలి ఎవరంటే, ఎనీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి వాళ్ళు బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇది వర్తిస్తుంది అన్నమాట. అండ్ మీకు ఇంగ్లీష్ అండ్ తెలుగులో నాలెడ్జ్ అనేది ఉండాల్సిందిగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రొవిజన్ పీరియడ్ వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ మంత్స్ ఉంటుంది. అండ్ ప్రొవిజన్ పీరియడ్లో టూ ఇయర్స్లో ఫస్ట్ ఇయర్ వచ్చేసి మనకు పదిహేను వేల సాలరీ ఇవ్వడం జరుగుతుంది పర్ మంత్. సెకండ్ ఇయర్లో ఎయిటీన్ థౌజండ్ ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ఫీ వచ్చేసి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి రెండు వందల యాభై రూపాయలు అండ్ బీసీ ఓసీ క్యాండిడేట్స్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ప్రాసెస్ మనకు అఫీషియల్ వెబ్సైట్లో ఉంది. లింక్ అనేది నేను మీకు మన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది వీడియో కింద, లేదంటే మన అఫీషియల్ వెబ్సైట్లో W W dot V K jobs daily dot కామ్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. సెలెక్షన్ ప్రాసెస్ వచ్చేసి టూ టైప్స్ ఉంటుంది. ఒకటి రిటన్ ఎగ్జామ్ ఉంటుంది అండ్ పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. వీటి ద్వారానే మీకు ఫస్ట్ ఎగ్జామ్ పాస్ అయిన క్యాండిడేట్స్కి ఇంటర్వ్యూ చేసి ఆ తర్వాత జాబ్లో అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. And official website W W dot Kakinada town bank dot in ద్వారానే అప్లై చేసుకోవాలని చెప్పేసి మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు మెయిల్ కానీ పోస్ట్ కొరియర్ ద్వారా చేయడం అప్లికేషన్ అనేది అసలు కన్సిడర్ చేయమని చెప్పేసి నోటిఫికేషన్లోనే క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి నోటిఫికేషన్ యొక్క పూర్తి డీటెయిల్స్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్లో కానీ లేదా Instagram లో డైరెక్ట్ మెసేజ్ చేయడం ద్వారా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు మరిన్ని ఇలాంటి జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ కోసం subscribe to V K Jobs Daily అండి. Thanks for watching.